గురుభ్యో నమః. హరి ఓం. బ్రహ్మాదిసురవరాః సమహర్షయస్తే సంతస్సనందనముఖాస్త్వథ యోగివర్యాః ధామాంతికే తవ హి మంగళవస్తుహస్త శ్రీ వేంకటాచలపతే తవ సుప్రభాతం. వెంకటాచలపతి బ్రహ్మాది సురశ్రేష్ఠులు, మహర్షులు, సనక సనందనాది యోగివర్యులు అంతా వచ్చి నీ వాకిటిలో మంగళ వస్తువులను తీసుకొని వచ్చి వేచి ఉన్నారు స్వామి, నీకు సుప్రభాతం. మనం ఒకటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ వెంకటేశ సుప్రభాతంలోని శ్లోకాల యొక్క అర్థాన్ని కాస్త విపులంగా మనము ఆలోచిస్తే, భావిస్తే ఒక విషయం మనకు స్పష్టంగా కనపడుతుందండి. ఇది రోజూ జరిగేటువంటి సుప్రభాత సమయంలో జరిగేటువంటి ఒక మహాయజ్ఞం, ఆనందకరం. దీంట్లో ఎవరు పాల్గొంటున్నారు? అందరు దేవతలు, బ్రహ్మాది దేవతలు, సురశ్రేష్ఠులు, సనక సనందనాది యోగి పుంగవులు, అలాగే మహర్షులు, ఋషులు, మునులు, వైదికులు, పండితులు, భాగవతోత్తములు, భక్తులు, సామాన్య ప్రజలు అందరూ కూడా ఈ యొక్క ఆ యొక్క యజ్ఞంలో పాల్గొంటున్నారు. ఇది ఎక్కడ జరుగుతుంది? ఒక తిరుమలలోనే జరుగుతుందా? లేదండి, విశ్వం మొత్తం జరుగుతుంది. ఈ విశ్వవేణియ మీద ఒక పలికి గొప్ప గీతం వెంకటేశ సుప్రభాతం. దీంట్లో మనుషులే కాదండి, సకల జంతుజాలం, వృక్షాలు, జంతువులు అన్నీ కూడా పాల్గొంటున్నాయి. ఆ యొక్క భావన మనకు అనేక శ్లోకాల్లో ఇందులో విపులంగా చెప్పబడింది. ఓ విశ్వేశ, ఓ విశ్వభావన, ఇది జరుగుతున్నది ఒక మహాయజ్ఞం. దీంట్లో సకల జంతుజాలాలు, మహర్షులు, దేవతలు, యోగి పుంగవులు అంతా పాల్గొంటున్నారు స్వామి. ఈ యొక్క మహాయజ్ఞంలో మనం ప్రతిదినం ఈ వెంకటేశ సుప్రభాతంలో పాల్గొనే ఒక దివ్యమైన ప్రయత్నం చేద్దాం. స్వస్తి.